ఇరానీ నవాబ్ టీ స్టాల్ను ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత ఒంగోలు నగరం మంగమూరు రోడ్డు మోర్ నందు ఇరానీ నవాబ్ టీ స్టాల్ను ఒంగోలు నగర మేయర్ శ్రీమతి గంగాడ సుజాత ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ వేమూరి సూర్యనారాయణ, ముప్పై ఐదవ డివిజన్ కార్పొరేటర్ శాండిల్య పాల్గొన్నారు.
వెనక్కి జరిగింది.
ఇదేంది, చాలున్నారా? అంతేగా. అందరికీ నమస్కారం అండి. ఒంగోలులో మంగమూరు డొంక రోడ్డులో ఇరానీ నవాబ్ టీ షాపు మరి గౌరవనీయులు మన డిప్యూటీ మేయర్ గారు, అలాగే గౌరవ కార్పొరేటర్ శాండిల్య గారు, వేమూరి గారు, రామారావు గారు, వీళ్ళందరూ మా అందరి చేతుల మీదుగా ఇక్కడికి ఓపెన్ చేయడం అనేది చాలా చాలా సంతోషం. మొదటగా ఈ షాపుకి కారకులైనటువంటి కోటి, అలాగే కిషోరు, నాగరాజు వీళ్ళని నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే వీళ్ళు పెద్ద పెద్ద చదువులు చదువుకున్నారు, ఎంసీఏ, ఎంబీఏ అలా చదువు చదువుకొని, కానీ గవర్నమెంట్ జాబ్ గురించో లేకపోతే వేరే ఏదైనా కంపెనీలో జాబ్ గురించో వాళ్ళు ఎదురు చూడకుండా వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ మరొక పది మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే విధంగా వాళ్ళు వచ్చి మరి ఇక్కడ దాదాపుగా మరి ఒక మంచి ఏరియాని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ టీ షాప్తో పాటు స్నాక్స్ కూడా, అంటే ఇప్పుడు యూత్కి అలాగే.
ఇవాళ ముప్పై ఐదో డివిజన్లో ఇరానీ నవాబ్ చాయ్ సెంటర్ని ఓపెన్ చేసినటువంటి తమ్ముళ్ళు కిషోరు మరియు నాగరాజు, తన కోటి, వీళ్ళు ముగ్గురు కూడా వచ్చి అన్న ఇక్కడ పెట్టుకుంటున్నాను అనగానే ఎంతో పెద్ద మనసుతో మా మేయర్ గారు ఓపెన్ చేయడానికి ఒప్పుకొని, అట్లనే మా డిప్యూటీ మేయర్ వేమూరి సూర్యనారాయణ గారు, అట్లనే మా డివిజన్ నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకులు అయినటువంటి రామారావు గారు, వీళ్ళందరూ కూడా ఇవాళ ఈ ప్రోగ్రాంకి వచ్చి ఇవాళ ఈ షాప్ను ఓపెన్ చేసి వారి యొక్క అభివృద్ధికి.
ఓపెనింగ్ మన గౌరవ డిప్యూటీ మేయర్ గారికి, మేడం గారికి ధన్యవాదాలు. అలాగే కౌన్సిలర్ సార్కి ధన్యవాదాలు. అందరికీ అందరి తరఫున పెద్దలందరికీ నమస్కారాలు. మేము ఇరానీ ఫ్రాంచైజీ అనే ఫ్రాంచైజ్ తీసుకున్నాము. దాన్ని విజయవంతంగా మేడం గారు వచ్చి ఓపెనింగ్ చేశారు.
మా యొక్క ఫ్రాంచైజీలో థర్టీ వన్ ఐటమ్స్ ఉన్నాయి, ఉన్నాయి, స్నాక్స్ ఉన్నాయి, ఇంకా లేస్ బిస్కెట్స్ ఉన్నాయి, టేస్టీ టేస్టీ బిస్కెట్స్ ఉన్నాయి. అవన్నీ మేము చేస్తాం. మిలాయి, ఇరానీ మిలాయి స్పెషల్. అందరికి ధన్యవాదాలు.